Hello Friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో చూసారు కదా, చాలా చాలా మన ఫేస్ creams అయితే యూస్ చేస్తూ ఉంటాము. అలా కాకుండా ఎన్నో డబ్బులు పోసేసి ఇంట్లో పడేస్తూ బయటకు తెచ్చుకొని యూస్ చేస్తుంటాము. అంటే ఫేస్కే కాదండి, హెయిర్ కూడా యూస్ చేస్తాము. కానీ మనకు టైం లేనప్పుడు ఆ పనులు చేయాలి. టైం ఉంటే మాత్రం ఈ చిన్న చిన్న పనులు చేసుకుంటేనే కదా మన ఫేసే కాదండి, హెయిర్ని, స్కిన్ని కూడా మనం బయట కొడకుండా ఈ విధంగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఏం తయారు చేస్తున్నారని అనుకోకండి, మనం ఫేస్కి అయితే ఏ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. ఫేస్ మన సమ్మర్ కదా అండి, మనం బయటకు వెళ్తుంటాము, బయటకు వెళ్ళి ఎన్నో పనులు చేసుకుంటాం కాబట్టి అలాంటప్పుడు మన ఫేస్ అదే tan అయిపోతుంది, చూడడానికి చక్కగా ఊపించదు. అందుకోసం అయితే ఆరెంజ్ తొక్కుతో ఈ విధంగా ఫేస్ని క్లీన్ చేసుకోవచ్చు, చూడడానికి చక్కగా గుపిస్తుంది. మనం ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడే కావచ్చు, లేదు అంటే అప్పటికప్పుడే మన దగ్గర క్రీమ్ ఏమీ లేకపోతే ఈ విధంగా ట్రై చేయొచ్చు. పడేస్తూ ఉంటాం కదా పొట్టు తీసేసి, అలా పడేయకుండా ఈ విధంగా ఒక పది నుండి పదిహేను రోజులు, లేదు అంటే ఇరవై రోజులు, అలా కాకుండా నెల రోజులు కూడా పెట్టుకోవచ్చండి. ఎందుకంటే చక్కగా ఎండాలండి, మనము ఎండితేనే ఈ విధంగా అగుపిస్తుంది. మీకు ఒక నెల రోజుల తర్వాత చూపిస్తున్నాను. టైం ఎక్కువ తీసుకున్నా కూడా మనకి ఫేస్ క్లీన్ అవ్వాలి అంటే మాత్రం ఈ విధంగా ఒకసారి చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఆరెంజ్ పొట్టు ఏంటి అండి ఏ విధంగా చూపిస్తున్నారు అనుకోకండి, ఫేస్ అండి. ఇక్కడ మనం ఏది పడితే అది పెడితే మన ఫేస్ అంతా tan అయిపోవడమే కాదండి, మొత్తం చూడడానికి అందంగా ఉండదు అనుకోకండి. ఆరెంజ్ తొక్కన తొక్కేంటి అండి అనుకోకండి, తొక్కే కదా అని తీసి పడేయకండి. దీనికి మెయిన్ హెడ్ అండి ఈ క్రీమ్కి అయితే. చూడండి ఇక్కడ ఎలా చేయాలో కూడా చూపిస్తాను. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో చక్కగా ఎండిపోయిన తర్వాత టూ బ్యాచెస్ కింద తీసుకోండి, ఒకేసారి గ్రైండ్ అవ్వదు. అందుకోసం అయితే చిన్న తీసుకుంటే చక్కగా గ్రైండ్ అవుతుంది, మీకు చక్కగా పొడి ప్రిపేర్ కావాలి. మిక్సీ జార్ కూడా చిన్న తీసుకోండి, మనం పచ్చడి ప్రిపేర్ చేస్తాం చూడండి, అది తీసుకోండి. అందులో అయితే చక్కగా గ్రైండ్ అవుతుంది. లేదు పెద్ద తీసుకుంటే టైం చాలా తీసుకుంటుంది గ్రైండ్ అవ్వడానికి. మనకి ఎక్కువ ఇలాంటి వాటికి టైం వేస్ట్ చేయడం నచ్చదు కదా మనకి. ఇలా రవ్వలా గ్రైండ్ చేసిన తర్వాత ఇందులో రెండు స్పూన్ల దాకా చక్కెర తీసుకోవాలి. చక్కెర కూడా నా ఫేస్గా అనుకోకండి, మీరు ఒకసారి ట్రై చేయండి, గూగుల్లో సెర్చ్ చేస్తే అర్థమవుతుంది. చక్కెర కూడా చాలా మంచిగా మీకు ఫేస్కి క్లీన్ అవుతుంది. ఇక్కడ చూడండి చాలా మెత్తగా గ్రైండ్ అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను. ఈ విధంగా కుంకుమలో పట్టేసిన తర్వాత ఇక్కడ మీకు చూస్తే అర్థమైపోతుంది, చేతితో పట్టి చూస్తే ఈ విధంగా రావాలి. ఇప్పుడు దీన్ని అయితే ఒక డబ్బాలోకి స్టోర్ చేసుకోండి. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు. స్టోర్ చేసే ముందు అయితే దీన్ని జల్లించుకోవాలండి, ఎందుకంటే మనకి ఏదైనా అక్కడక్కడ దొడ్డుగా రవ్వలా ఉంటే మాత్రం బయటకు వచ్చేస్తుంది. అందుకోసం అయితే చూపిస్తున్నాను. మీరు లేదు ఇలాగే ఉంచేసుకుంటాము అన్నా కూడా ఉంచేసుకోవచ్చు. అలా అయితే ఫేస్ అంతా మనం రాసేటప్పుడు కొంచెం రఫ్ రఫ్గా అనిపిస్తుంది, అందుకోసం అయితే ఈ విధంగా జల్లించుకోవాలి. ఇలానే మిగతా వాటిని కూడా గ్రైండ్ చేశాను. ఇలా గ్రైండ్ చేసిన పొడిని అయితే జల్లించుకోవాలి. జల్లించిన తర్వాత మిగతాది కూడా మళ్ళీ ఒకసారి జల్లించుకుంటే ఈ విధంగా పౌడర్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి చాలా చక్కగా ఊపిస్తుంది, మంచి సువాసన కూడా వస్తుందండి, చాలా బాగుంది. ఈ విధంగా అయితే వచ్చిన తర్వాత ఇప్పుడు దీన్ని ఒక బాక్స్లోకి స్టోర్ చేసుకోవాలి. ఎప్పుడు కావాలన్నప్పుడు దీన్ని అయితే యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని యూస్ చేసేటప్పుడు అయితే దీంట్లోకి ఇంకొకటి కూడా మిక్స్ చేసుకోవాలి, అదేంటో చూసేసేయండి. ఇప్పుడు ఫేస్ అంతా నల్లగా మొత్తం ట్యానీగా కనిపిస్తుంది కదా, అలాగే ఫేస్ రఫ్గా అనిపిస్తుంది. ఎందుకంటే సమ్మర్లో చాలా రఫ్గా అయిపోతుంది. ఆయిల్ ఆయిల్గా ఉండాలి అన్న, ఫేస్ నీట్గా అవుపించాలి అన్న ఒక పదిహేను నిమిషాల్లోనే ఒక చిట్కా చూసేసి, మనం ఎక్కడికైనా ఫంక్షన్ వెళ్ళినప్పుడు అప్పటికప్పుడే రెడీ అవ్వాలి అంటే ఇంట్లో ఫేస్ creams అయిపోయినా లేదంటే ఫేస్ creams లేకపోతే ఈ విధంగా పెట్టుకుంటే సరిపోతుంది. ఒక్కసారి చేసి పెట్టుకున్నారనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం తీసుకొని ఈ విధంగా యూస్ చేయొచ్చు. ఇప్పుడు ఒక బాటిల్లోకి అయితే రెండు స్పూన్ల దాకా తీసుకుంటున్న పౌడర్ని ఇందులోనే కాస్త తేనె యాడ్ చేయండి. తేనె యాడ్ చేసేటప్పుడు మిక్స్ చేసుకుంటూ చూడండి, మరీ చేయకండి, ఎందుకంటే మనం ఫేస్కి పెట్టేటప్పుడు కారిపోతుంది. అందుకోసం కొంచెం గట్టిగానే కలుపుకోవాలి, లూజ్గా కాకుండా. ఇలా స్పూన్తో మొత్తం అంతా కలిపేసేయండి, తేనె అంతా మిక్స్ అవ్వాలి ఆ పౌడర్లోకి. ఇలా మొత్తం ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత ఇలా గట్టిగా అవుతుంది. బాగుందనేసి తినకండి, ఎందుకంటే సూపర్ స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది. తేనె కూడా మన ఫేస్కి చక్కగా మీకు రిజల్ట్ అయితే అగుపిస్తుందండి. ఇందులో తేనె మాత్రం స్కిప్ చేయకండి. ఈ మూడింటిని ఈ విధంగా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఫేస్కి చక్కగా పెట్టేసేయండి. మీకు ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళాలి అన్నా, లేదు అంటే టైం ఎక్కువ తీసుకుంటుంది, creams పెట్టేసి టైం ఎక్కువ తీసుకుంటుంది అని అనుకునే వాళ్ళైతే ఒక పదిహేను నుండి ఇరవై నిమిషాలు, ఎక్కువ అవసరం లేదు. ఈ విధంగా చక్కగా అప్లై చేసేసేయండి. ఫేస్కి అంతా చేత్తో ఈ విధంగా అప్లై చేయండి. బ్రష్ అయితే ఏం పెట్టకండి, చేత్తోనే చక్కగా పెట్టేసేయండి. ఇలా మొత్తం పెట్టేసిన తర్వాత ఒక పది పదిహేను నిమిషాల తర్వాత ఇది కొంచెం ఆరిపోతుంది. తేనె కదా, తేనె కొంచెం ఆరిపోవడానికి టైం తీసుకుంటుంది. అందుకోసం మీరు టైం చూసుకొని ఒక పది నుండి పదిహేను నిమిషాలు, లేదంటే ఇరవై నిమిషాలు ఉంచేసేయండి. తర్వాత నీట్గా వాటర్తో క్లీన్ చేసేయండి. అలాగే క్రీమ్ పెట్టేటప్పుడు కూడా మనం ఫేస్ని చక్కగా కడిగేసిన తర్వాత ఇలా ఇంట్లోనే తయారు చేసిన క్రీమ్ అయితే అప్లై చేసిన తర్వాత ఒక ఇరవై నిమిషాల తర్వాత చూడండి, నీట్గా నార్మల్ వాటర్తోనే కడిగేసేయండి. ఎందుకంటే సోప్ కూడా ఏమీ పెట్టనవసరం లేదండి. ఒకసారి ఇలా నీట్గా కడిగి చూడండి, చక్కగా నీట్గా కనిపిస్తుంది కదా ఫేస్ అయితే. మీకే చూడండి, ఒకసారి దగ్గర నుండి కూడా చూపిస్తున్నాను చూడండి. ఎందుకంటే కెమెరా కొంచెం డిమ్ డిమ్గా కనిపిస్తుంది, అలాగే బ్లర్గా అవుతుంది కదా, అందుకోసం అయితే మీకు ఈ విధంగా దగ్గరకు పెట్టి చూపిస్తున్నాను చూడండి. చాలా నీట్గా కనిపిస్తుంది కదా. అలాగే నేను చెప్పడం కాదండి, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. టైం ఎక్కువ తీసుకోకుండా ఒక్కసారి చేసి మీకు చాలా రోజుల వరకు వస్తుంది. అలాగే నేను తర్వాత చూడండి, చాలా నీట్గా కాదండి, నాకైతే చాలా బాగా నచ్చింది ఈ క్రీమ్. మీరు ఇంట్లో ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఇది మీకు మంచి రిజల్టే వస్తుంది అనుకుంటే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Please subscribe to my channel and thank you so much for watching my video. Bye.